గతంలో ఈ ఫ్లైఓవర్ రావడానికి మురళీమోహన్ గారు చాలా కృషి చేశారు. ఆనాడు గడ్కరీ గారిని తీసుకొచ్చి ఈ శిలాఫలకం వేయడం జరిగింది. అయితే తదుపరి ఈ మాజీ ఎంపీ భరత్రామ్ అతను ఆ బోర్డు తీసేసి కొత్త బోర్డు పెట్టాడు. నువ్వు దీన్ని ఈ కన్స్ట్రక్షన్లో పాత అధికారంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పని నడిపడం అన్నది సహజం, అది చెయ్యాలి కూడా. కానీ నువ్వు ఆ పాత బోర్డు పాత శిలాఫలకం తీసి పాడేసి కొత్తదే వేసావు. వేసినప్పుడు పాతది తీయకూడదు. అందుగురించనే మా బాబీకి ఇక్కడ ఈ 10వ వార్డు సంబంధించిన మా బాబీకి బాధ కలిగింది. ఈ విషయంలో మన ఎమ్మెల్యే మా అబ్బాయికి సంబంధం లేదు, వీళ్ళే చేసి ఇది వాళ్ళకి బాధ కలిగి గత మా ఈ ప్లేక్ని తీసేయడం ఏంటని దాన్ని తీసేశారు. కానీ మాకు తెలిసింది, మాకు సంస్కారం ఉంది. అందుగురించనే మా సొంత డబ్బులతోటి మా వాసిరెడ్డి బాబీ సారథ్యంలో మేము పాత బోర్డుని తయారు చేయించి, ప్లేక్ని కొత్తది కూడా యాజ్ it ఈజ్గా తయారు చేయించి రెండు ఇక్కడ పెట్టాం. ఇది మా సంస్కారం. మా వీళ్ళకి వాసిరెడ్డి బాబీ వాళ్ళకి యూత్ వాళ్ళు ఆ ఉద్రేకంలో వాళ్ళు గతంలో ఇంత హింస పెట్టారు వీళ్ళని బాధతో చేసిన పని. కాబట్టి నువ్వు కంగారు పడిపోకూడదు. నీకు సహనం లేదు, సంస్కారం లేదు. భరత్, నీకు ఇదే చెప్తున్నాను నేను. నువ్వు ఆ రోజుని ఎవరో వాలంటీర్ ఏదో చెప్పిందని సుబ్రహ్మణ్య మైదానంలో నా మీద చెప్పు చూపించావు.
నువ్వు ఎవడవరా నువ్వు నా మీద చెప్పు చూపించడానికి? నీ తాహతేంటి? నువ్వు నాలో దేనికి సరిపోవు? ఒక ఫైనాన్స్కా, ఒక అనుభవానికా, ఒక ఆప్యాయతలక, పేద ప్రజలకు సహాయం చేయడంలోన దేనికి నువ్వు సరిపోవు. ఒకదానికి మాత్రం నీకు నేను సరిపోను. అది ఏంటంటే నీ క్యారెక్టర్, నీ కరప్షన్, వాటికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నేను సరిపోను. ఆ ఛాయలు కూడా మేము రానివ్వం. నువ్వు చెప్పు చూపించావు, చెప్పు సుబ్రహ్మణ్యం మైదానంలో చెప్పుతో కొట్టాలా అన్నావు. నువ్వు ఎవడవరా నన్ను కొట్టడానికి? నాది 38 ఏళ్ళు రాజకీయ చరిత్ర, నీదెంత? 5 ఏళ్ళు రాజకీయ చరిత్ర. అందుకనే జనాలు ఈ చెప్పుతో కొట్టేవాడికి సంస్కారం లేదని కొంతమంది పెద్దలు చెప్పారు. చెప్పి మీరేం మాట్లాడకండి అప్పారారు, ఆ సంస్కారంతో వీడు పోతాడు అని వాళ్ళే అన్నారు ఆ రోజు. అలాగే కొడాలి నాని కూడా నీ పక్క నుండి ఏదో వాగాడు. మీ ఇద్దరినీ కూడా ప్రజలు సంస్కారంతో కొట్టారు. ఆ సంస్కారంతో నీకు గతంలో ఎప్పుడూ రాజమండ్రిలో చరిత్రలో 73,000 మెజార్టీ ఎప్పుడూ ఎవరికి రాలేదు. ఈవేళ మెజార్టీ వచ్చిందంటే ప్రజలు మా మీద ఒక నమ్మకం ఉంది, మేము చెప్పి పనులు చేస్తాం, మాటిస్తే నిలబడతారని నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా అత్యధిక మెజార్టీలో గెలిపించారు. నువ్వు నీ బిహేవియర్ చేత కాదు నీకు. కౌంటింగ్ రోజున వచ్చి నేను టేబుల్ నెంబర్ 1 మీద నేను సెంటిమెంట్గా కూర్చుంటే నా ఎదురుగుండగా కూర్చొని కాలు మీద కాలు వేసి మీసం దూకుతున్నాడు ఇలాగ. అంటే ఏంటి నీ పొగరుమొత్తనం? నేను అక్కడ వేళ అక్కడ ఆఫీసర్లు ఏమన్నారంటే, అప్పారావు గారు ఉద్రేకపడకండి, మీరు మంచి మెజార్టీతో గెలుస్తున్నారు అని చెప్పారు. అయినా ఉద్రేకపడితే అయితే ఆ రోజు నువ్వు చెప్పు తీసినప్పుడే ఒక చెప్పు తీసావు, కొన్ని వందల వేలు చెప్పులు నీ మీద పడిపోను. ఇప్పుడు చెప్తున్నాను చూసుకో, నువ్వు సంస్కారం లేదు అని చెప్పావు. మా కుటుంబానికి సంస్కారం ఉంది. నేను నా కొడుకు సంస్కారం నేర్పాను. పేదోళ్ళని వాళ్ళని చూడాలి, గౌరవించాలి అని చెప్పాను. అలాగే పనులు చేసేటప్పుడు ప్రజలకి కావలసినయే చెయ్యాలని చెప్పాను. నువ్వు చేసిన పనులు డబ్బు తగలేసి ప్రజలకు కావాల్సిన పనులు చేసావా నువ్వు? మనకు మెయిన్ రోడ్లో సెంట్రల్ లైటింగ్ చేసావు. ఎవరు అడిగారు నిన్ను? దాని సుమారుగా 30 లక్షలు సుమారు ఖర్చు అయ్యింది. అది మళ్ళీ మేము అక్కడ వ్యాపారస్తులందరూ తీసేయమని అంటే నేను తీసేయడానికి మా వాసు వాళ్ళు రెడీ అవుతుంటే with the permission of commissioner and డిఎస్పి నువ్వు పరిగెత్తుకొచ్చేసి నేనే తీయంటున్నాను, నేనే తీయంటున్నాడు. కాబట్టి ఒకటే చెప్తున్నాను, నీ ప్రెస్ సోదరుల ద్వారా వేసినోడివి నువ్వే, తీయడానికి ఉపక్రమించింది నువ్వే. ఆ డబ్బు నువ్వు కట్టు. ఎవరి కోసం కడతావురా నువ్వు? ఎవరి కోసం అది కాసావు? ఏదైనా చేసే పనులు ప్రజలకి వాళ్ళకి అంగీకారంగా ఉండాలి. అది నువ్వు లేని పని ఎవరు చేయమన్నాడు? నేను ఆఫీసర్ని అడిగితే ఆయన ఆర్డర్ వేసాడంటే మేమేం చేయమని అడిగారు నన్ను. కాబట్టి నువ్వు చేసిన పనులన్నీ పనికి మాలిన పనులు. ఈవేళ హ్యాపీ స్ట్రీట్ అని పెట్టావు. హ్యాపీ స్ట్రీట్లో నువ్వు ఏ తోర ముక్కలు పెట్టావు. ఆ తోర ముక్కలు రాత్రి 10:30 ఏం జరుగుతుందో చూడు నాయన, అందరికీ అందరే అంటున్నారు. ఆ పైనుంచి ఆ సీన్లు చూడలేకపోతున్నామండి బాబు, అబ్బాయిలు అమ్మాయిలు కూర్చుంటున్నారని ఎదురు ఉన్నటువంటి అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా బాధపడతారు. నేను చెప్తున్నాను ఇప్పుడు అది అందరి యొక్క అనుమతితోటే అది తీసేయాలా ఉంచాలా కూడా మేము ఆలోచిస్తాం. అది కూడా నువ్వే కావాలని పెట్టించావు. ఈటీ స్ట్రీట్ నేను ఎవడ పెట్టమన్నాడు అక్కడ? ఈటీ స్ట్రీట్ పెడితే అక్కడ తాగుబోతులు వచ్చి ఆ హాస్టల్లో ఉన్న అమ్మాయిలు చేయబట్టి లాగుతుంటే, ఏ నీకు అప్ప చెల్లెలు లేరా, ఏ నీకు తెలియదా ఆడవాళ్ళని గౌరవించడం అన్నదే? నీకే క్యారెక్టర్ లేనోడు నువ్వు, కాబట్టి నీకు ఈ గౌరవాలు తెలియవు. అది కూడా కోర్టులకు వేశారు. ఇప్పుడు ఇవన్నిటికీ నువ్వు సమాధానం ఏం చెప్తావు? అలాగే నీకు ఇదే కాదు, నువ్వు కరప్షన్ కోసం, నువ్వు డబ్బు రాబట్టడం కోసం ఎన్నో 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 చేశావు. అందరూ కూడా నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నారు. సమయం రానివ్వండి అని చెప్పాను. సమయం ఆసన్నమయ్యింది. నువ్వు కుర్ర కుంక, నీకు సమయం ఆసన్నమయ్యింది. నువ్వు నిన్న నేను చూసాను, ఏదో నాకు సెల్లో చూడడం రాదు, ఎవరో చూపించారు. ఎందుకు నాకు జనాలు ఇలా మా ఓటు వేయలేదంటే నీ ఎదవ క్యారెక్టర్ చూసి అలా వేయలేదు. ఏ మార్గాన్ని నాగేశ్వరరావు నీకు సంస్కారం నేర్పలేదా? సంస్కృతి తెలియదా? రాజమండ్రి అంటే ఒక రాజధాని, నన్నయ్య రాజధానిగా తీసుకొని రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రవరం రాజధానిగా పరిపాలించినటువంటి ఇది ఈ ఘనత ఉంటే నువ్వు లేడీ బ్యాచీ గాళ్ళని, గంధాయి బ్యాచీ గాళ్ళని, ఇల్లీగల్ యాక్టివిటీస్కి నువ్వు వంత పాడావు. ఆధారాలతో చూపిస్తాను. నువ్వు కరప్షన్ విషయంలో ఏం చేసేవు అన్నది మీ అందరి చిట్టా నా దగ్గర ఉంచాను. మీరు మా ఆవు భూములు కోరుకొండలో ఆవు భూముల్లో నువ్వు ఎంత కొట్టేసావో నా దగ్గర ఎవరెవరి దగ్గర కొట్టావో కూడా లిస్ట్ ఉంది.
ముఖ్యంగా చెప్తున్నాను, ఆనాడు మా అబ్బాయి లాంటోడు జక్కంపూడి రాజా, నువ్వు ఇందులో ఎంత డబ్బు నొక్కేవురా అని అంటే నువ్వు సమాధానం ఇవ్వలేదే, ఆ రోజు మాట్లాడలేదు నువ్వు. కాకపోతే ఏంటంటే మేమేమైనా మాట్లాడితే మమ్మల్ని ఏదో వంకబెట్టి నువ్వు జైల్లో పెట్టించడానికి ప్రయత్నించావు. నువ్వు మమ్మల్ని 12 రోజులు జైల్లో పెట్టించావురా బచ్చా. ఆ పెట్టించడం వల్ల మాకు ఏం జరిగిందిరా, నా క్యారెక్టర్ ఇంకా పెరిగింది. అందరూ కూడా తప్పు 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 అన్నారు. ఈవేళ నీకు చెప్తున్నాను, అదే జైల్లో నిన్ను పెట్టించడానికి సిద్ధంగా ఉన్నాం. నీ ఏవైతే కరప్షన్ చేసావో అవన్నిటిని బయట పెట్టి దాగిన మూల్యం చెల్లించేలాగా నీ దగ్గర చేస్తాను. నువ్వు అంత తేలిగ్గా ఇడిచిపెడతాడు ఆదిరెడ్డి అప్పారావు అనుకోకు. కసి వచ్చిందంటే ఏం చేయాలో నాకు తెలుసు. నీకు ఒకటి చెప్తున్నాను, నీకు జాలి గుణం లేదు. నీకు ఒక తోటకి వెళ్తే ఒక అబ్బాయికి క్యాన్సర్, ఆడుకి నాకు క్యాన్సర్ బాబు, మేమేమో టాపీ మేస్త్రి పనిచేసి బతికేవాళ్ళం, మాకు ఏదైనా సాయం చేయని వెళ్ళి అడిగితే అది గోపాల్ నగర్ పొంత. చెప్తున్నాను, నువ్వేం మాట్లాడావురా, ఏం మాట్లాడావు నువ్వు? నీకు ఏ ఆరోగ్యశ్రీ ఉందో చేయించుకో, లేకపోతే పో అన్నావు. ఇదా నీ సంస్కారం? నీ తండ్రి నేర్పిన సంస్కారం ఇదా? నా దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయంటావు. ఏ ఆ పిల్లలకి ఒక 10 రూపాయలు మందులకి ఇవ్వాలనే పరిజ్ఞానం లేదా అని అడుగుతున్నాను. వాళ్ళకి చెప్పాను, బాబు ఇలాగ అన్నాడా భరత్, పో బయటికి అన్నాడు మమ్మల్ని, మేము బాధపడుతూ వచ్చామన్నాడు. వెంటనే ఇప్పుడు వాళ్ళకి ఇది నా గొప్ప అని కాదు, మా కుటుంబ సంస్కారం. నెలకే 10,000 రూపాయలు మందులు కొనిపెడుతున్నాను వాళ్ళకి. ఆ కుర్రోడు ఒక 5-6 నెలలు మించి కూడా బతకడం, క్యాన్సర్ ముదిరిపోయింది. నువ్వు ఎవరికి సాయం చేసావురా నువ్వు? మేము ఎంతోమందికి పేదోళ్ళకి సాయం చేసాం, ఆరోగ్యం కోసం సాయం చేసాం, చదువుల కోసం సాయం చేసాం. కొంతమందిని వేళ చదివింతన్నాం, అడాప్ట్ చేసుకొని చదివింతున్నాం, వెళ్ళి కాలుతో లిస్ట్ ఇస్తాను చూసుకో. కాబట్టి నీకు ఇదే ఫైనల్గా చెప్తున్నాం, సంస్కారం ఉన్న కుటుంబం నాది. మీ నాన్న నాతో ఉన్నప్పుడు సంస్కారంగానే ఉండేవాడు. నీ గురించి మీ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు నాకు, ఒరే ఆదిరెడ్డి ఆడ సంస్కారహీనుడురా, మేమందరం కూడా పాలకొల్లు నుంచి శేషుబాబు చూసుకో మాట్లాడుకో, ఎమ్మెల్సీ చేశాడు నాతో పాటు, అతను వెస్ట్ గోదావరి జడ్పీ చైర్మన్ చేశాడు. నాకు ఫోన్ చేసి ఒరే ఆదిరెడ్డి ఆడు క్యారెక్టర్ లెస్ రా, ఆడు సంస్కారం లేదురా, ఆడిని ఇంకా వదిలిపెట్టకూడదురా అన్నాడు. ఏ నీ కమ్యూనిటీ వాడే గౌడే ఎందుకు మాట్లాడాడు? మేమందరం వెళ్ళి గెలిచాడు కదా అని వెళ్తే 3 గంటల సేపు కూర్చోబెట్టాడురా. తర్వాత మాట్లాడుకుని మమ్మల్ని చూసుకుంటూ తలకాయ పైకెత్తుకుంటూ పోయాడురా. ఏమి కులస్తులమే కదరా ఆదిరెడ్డి. తర్వాత వాళ్ళ నాన్న అడిగితే వీడు ఇంతేనయ్యా అని అన్నాడు. నీకేంట్రా సంస్కారం? నువ్వు ఇంక నేను అంత తేలిగ్గా ఇడిచిపెడతాడు ఈ ఆదిరెడ్డి అప్పారావు అనుకోకు. మా అబ్బాయికి ఇందులో ఏ సంబంధాలు ఉండవు, మేమే ఏం చెయ్యాలో నీ జాతర అంతా తీస్తాను. అలాగే నీ వెనకాల పనికి మాలిని ఉన్నారు వాళ్ళు. సిటీ ప్లానింగ్లో కార్పొరేషన్లో ఏ బిల్డింగులకి కట్టేసిన తర్వాత 6 నెలల తర్వాత వెళ్ళి వాళ్ళు డబ్బులు అడిగి తీసుకొని వీళ్ళు సొంతంగా ఫ్లోర్ మీద ఫ్లోర్ వేసుకున్నారు. ఇవన్నీ తీస్తాం, ఎవరికైనా నువ్వు సాయం చేయి. ఆనాడు నేను 100 గజాలు లోపు ఉంటే గ్రౌండ్ ఫస్ట్ సెకండ్కి పర్మిషన్లు అక్కర్లేదని నేను కమిషనర్ విజయరామరాజు తెచ్చాం. అదే ఈ వేళ నడుస్తుంది. కానీ డబ్బుల కోసమని ఫీజులు కట్టమనండి అంటున్నారు. మీరు వాళ్ళని వదలలేదే. నీ అందరు ఆ జాతకాలన్నీ తీస్తాను. నీ వెనకాల ఎవరెవరైతే ఈ డబ్బులు కలెక్ట్ చేశారో వాళ్ళ జాతకాలన్నీ బయట పెడతాను. ఇంకా నీకు చెప్తున్నాను, నువ్వు చేసినటువంటి అవినీతి పనులు చాలా ఉన్నాయి. ఇవన్నిటిని కూడా విడిచిపెట్టేస్తారో అయిపోయింది అనుకుంటున్నావేమో. అంత తేలిగ్గా అవినీతి పనుల మీద నేను విడిచిపెట్టను. ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముకి నువ్వు ఇలా చేస్తే కమిషన్లు తీసుకుంటే ఎవరు? సుబ్రహ్మణ్య మైదానం అంటే అది ఎంతో చరిత్ర ఉన్నటువంటి మైదానం. అది దాంట్లో జవహర్లాల్ నెహ్రూ మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి చాలా గొప్పగా పెద్ద పెద్ద వాళ్ళు మీటింగ్లు పెట్టిన ప్రాంతాన్ని నువ్వు డెవలప్మెంటా? నీకు సినిమా వాడివురా నువ్వు. నీ సినిమా యాసాలు మాంటలేదు. ఈవేళ నువ్వు సినిమాకి వెళ్తే ఎక్స్ట్రాగా తీసుకోరు, ఎక్స్ట్రా ఆర్టిస్ట్గాను జబర్దస్తిలో కూడా నేను తీసుకో. ఈ జబర్దస్తిలో కబుర్లు చెప్పిన రోజా కూడా ఇంటికి వెళ్ళిపోయింది. భరత్ గుర్తుంచుకో. అందు గురించి నువ్వు సినిమాల్లోకి పనికిరావు. నువ్వేనా వీధి నాటకాలంటే వీధి నాటకాలు కూడా ఈవేళ ప్రస్తుత పరిస్థితుల్లో వీధి నాటకాలు లేవు. కాబట్టి నువ్వు దేనికి పనికొత్తా? నువ్వు ఎదరోని విమర్శించి చెప్పులు తీసి ఇలాంటి యథో పనులు చేసావంటే మా కుర్రోళ్ళు వచ్చి చెప్పు తీసి డైరెక్ట్గా నేను బాధేస్తారంట. నేను తెలుసుకో, నీ తండ్రి ముఖం కూడా నేను చూడనప్పుడు గుర్తుంచుకో. మా అబ్బాయి మీద ఏదో నన్ను నేనంట దొంగ అంట, దొంగ చిట్ ఫండ్ పేరుతో ప్రజల సొమ్ము దొంగేశాడు యాదిరెడ్డి అప్పారావు అని నా ఇంటి తిన్నంగా వచ్చాక చెయ్యటి చూపించావురా, ఫుల్లీ కరప్టెడ్ ఫెలో, నువ్వురా నన్ను విమర్శించేది. జాగ్రత్తగా ఉండేమనుకుంటున్నావు. మళ్ళీ మళ్ళీ నీకు ఇంకా మాటలతో ఉండదు, చేతలతో ఉంటుంది. నువ్వు చేసినటువంటి ప్రజలకు అనుకూలంగా లేని ప్రజల సొమ్ముతో నువ్వు చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఆ డబ్బుకి నువ్వు సమాధానం చెప్పవలసి వస్తుంది, గుర్తుంచుకో. ఏ ప్రాజెక్ట్ అయితే తెచ్చి కోర్టు రావడం వల్ల ఆగిపోయినాయో, డబ్బు వచ్చింది, ఆ డబ్బును టెండర్లు పిలిచాం. International multipurpose indoor stadium, international swimming pool, అలాగే రివర్ ఫ్రంట్, STP plant, ఇవన్నీ కూడా 4 ప్రాజెక్టులు. అలాగే బీసీ హాస్టల్స్, అమ్మాయిలది అబ్బాయిలది కూడా, ఎస్సీ హాస్టల్స్ అన్నిటికీ డబ్బు తెచ్చారు. కొంత కొంత కన్స్ట్రక్షన్ జరిగింది, తర్వాత కోడ్ వచ్చి ఆగిపోయింది. నువ్వు అవన్నిటిలో ఒక బీసీ, నువ్వేమైనా నీకు గౌరవం ఉందా? అవి కంటిన్యూ చేయాలి కదా. ఇది ఇంటర్నేషనల్ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం ఏదైనా చేసావా?
మేము ఇప్పుడే చెప్తున్నా, ఇవన్నీ కూడా మేము చేసి తీరుతాం, ఛాలెంజ్. ఇవన్నీ ప్రాజెక్టులు కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజ్ఞత కలిగిన విజనరీ మ్యాన్, లోకేష్ బాబు, అలాగే పవన్ కళ్యాణ్, వీళ్ళందరినీ సహకారాలు తీసుకొని నా ఈ 4 ప్రాజెక్టులు కూడా ప్రజలకు ఉపయోగపడాయి. ఇవన్నీ కూడా చేసి తీరుతాం, చేస్తాం.